Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube ఛానల్ని వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ నమస్కారం. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేయడం ద్వారా మరింత ఎక్కువ మందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ లైక్ చేయవలసిందిగా కోరడం జరుగుతుంది. మరి ఈ వీడియోస్ని కూడా మీరు ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ వారి పేరెంట్స్కి కానీ షేర్ చేయండి. తప్పకుండా వారికి ఉపయోగపడతాయనే విషయాన్ని తెలియజేస్తూ, కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఆ ఫోన్ నెంబర్ ద్వారా మీరు వాట్సాప్కు హాయ్ అని మెసేజ్ చేస్తే నేను జనరల్ గ్రూప్ లింక్ అయితే షేర్ చేయగలను. దాదాపు ఎయిట్ వాట్సాప్ గ్రూప్స్ ద్వారా మనం సేవలు అందిస్తున్నాం. మరి ఇవి కాకుండా పర్సనల్గా మెంటర్షిప్ కావాలనుకున్న అభ్యర్థులు అదే నెంబర్ ద్వారా సంప్రదిస్తే పూర్తి వివరాలు అయితే మీకు తెలియచేయడం జరుగుతుంది. ఈరోజు అప్డేట్ ఏంటంటే, మనకు ఆల్రెడీ జేఈకి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసింది. మనకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ సాగుతూ ఉంది. మరి చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, చాలామందికి ఒక ప్రధానమైన ప్రముఖ పరీక్ష IIIT హైదరాబాద్ గురించి అడుగుతూ ఉన్నారు. ఆల్రెడీ గతంలో కూడా దీని గురించి కొంత చెప్పడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందనే విషయాన్ని చాలామంది పేరెంట్స్, స్టూడెంట్స్ అడుగుతున్నారు కాబట్టి చిన్న క్లారిటీ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది. IIIT Hyderabad, International Institute of Information Technology Hyderabad అనేది IIIT అయినప్పటికీ దీని యొక్క రేంజ్ మాత్రం టాప్ ఐఐటీస్కి ఏమాత్రం తీసిపోదు. టెక్నికల్గా ఇది IIIT అయినప్పటికీ టాప్ ఐఐటీస్తో పోటీ పడుతుంది. ఇంకా అతిశయోక్తి కావచ్చు, కొందరు టాప్ టెన్ ఐఐటీస్లో వచ్చిన IIIT హైదరాబాద్ ఎంచుకునే వాళ్ళు కూడా గతంలో ఉన్నారు. కొందరు పిల్లలు ఆ వైపు చూస్తూ ఉన్నారు. మరి ఎందుకు దీనికి అంత ప్రాధాన్యత అంటే ఆల్రెడీ దీని గురించి కూడా చెప్పడం జరిగింది. మరి IIIT హైదరాబాద్కి మంచి కోడింగ్ కల్చర్ ఉంది. యావరేజ్ ప్లేస్మెంటే థర్టీ ల్యాక్స్ వరకు ఉంది. కాబట్టి ఈ ఇన్స్టిట్యూట్లో చదివిన ప్రతి విద్యార్థికి ఇంటర్నేషనల్ స్థాయిలో మంచి డిమాండ్ ఉంది. మళ్ళీ చాలా వరకు పిహెచ్డి ప్రొఫెసర్స్ అందరూ ఉండడం వల్ల ఇన్స్టిట్యూట్ పరంగా మంచి స్థాయిని, అంతర్జాతీయ స్థాయిలో పేరు పొందిన ఇన్స్టిట్యూషన్గా IIIT హైదరాబాద్కు పేరుంది. మరి దీనిలో వివిధ రకాలుగా అడ్మిషన్స్ ఉంటాయి. కానీ మనం ఎక్కువగా మనకు ప్రధానంగా రెండు అంశాలు మనం ఎక్కువ చూస్తాం. అది జేఈ ద్వారా మరియు UGEE ద్వారా. మరి UGEE అంటే అండర్ గ్రాడ్యుయేట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్కు స్పెషల్గా IIIT హైదరాబాద్ వాళ్ళు నోటిఫికేషన్ జారీ చేస్తారు. దీనిలో జరిగే ఎంట్రన్స్ ద్వారా మీరు ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ ఎంటెక్లో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. జేఈ ద్వారా అయ్యే వాళ్ళు మాత్రం ఫోర్ ఇయర్స్ బీటెక్లో జాయిన్ అవుతారు. మరి యూజీఈకి చాలా లిమిటెడ్ సీట్లు ఉన్నప్పటికీ విపరీతమైన కాంపిటీషన్ ఉంటుంది.
ఎంట్రన్స్ పరీక్షతో పాటు ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. మరి జేఈలో కూడా మామూలు స్కోర్ వస్తే ఇందులో సీట్ రావడం కష్టం. దాదాపు నైంటీ నైన్ పాయింట్ నైన్ రేంజ్లో ఉండాల్సిందే. అంటే హై ర్యాంక్ జేఈలో most probably fifteen hundred two thousand లోపు జేఈ మెయిన్స్ ర్యాంక్ ఉంటేనే దీంట్లో సీట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంత ఫీమేల్ క్యాండిడేట్స్ అయితే కొంచెం అటు ఇటు twenty five hundred three thousand వరకు రావచ్చు. కాబట్టి మరి దీనికి సంబంధించిన నోటిఫికేషన్ మనకు ఫిబ్రవరిలో వచ్చే అవకాశం ఉంది. జనవరి చివరి వారంలో కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కానీ వచ్చే అవకాశం ఉంది. మోస్ట్ ప్రాబబ్లీ జనవరి ఎండింగ్లో నోటిఫికేషన్ ఇచ్చి ఫిబ్రవరి ఫస్ట్ నుంచి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. డెఫినెట్గా అంటే మరి సీట్లు తక్కువ కాబట్టి అందరు అప్లై చేయాలా సార్ అంటే హై స్టాండర్డ్ ఎగ్జామ్ ఇది. మరీ అంత బేసిక్స్ లేని వాళ్ళు, మరి కొంత సబ్జెక్ట్ విషయంలో వెనుకబడిన వాళ్ళు అదే అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే లిమిటెడ్ సీట్స్ ఉంటాయి కాబట్టి, హెవీ కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి అప్లై చేసి అదృష్టాన్ని పరీక్షించుకుంటామంటే చేయొచ్చు. కానీ తప్పనిసరిగా జేఈ ఎక్స్ట్రాడినరీ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకైతే బెనిఫిట్ అవుతుంది. మరియు ఆప్టిట్యూడ్పై కూడా దీంట్లో కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి దానిపై కూడా కొంత అవగాహన వారికి దీనిలో గెయిన్ అయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద UGEE ప్లస్ ఇంటర్వ్యూ ద్వారా దీనికి ఎంపిక ఉంటుంది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లేదా జనవరి లాస్ట్ వీక్లో వచ్చే వచ్చే అవకాశం ఉంది. రాగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి వివిధ రకాల అడ్మిషన్స్ సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు మరిన్ని వీడియోస్ ద్వారా IIIT హైదరాబాద్ గురించి కూలంకషంగా వివరించడం జరుగుతుంది. ఇది జస్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందనే దానిపై సంక్షిప్తమైన సమాచారం అందించడం జరిగింది. ధన్యవాదములు.